తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గూండాలు అనాలా, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అరాచకవాదులు అనాలా, లేకపోతే వీళ్ళని సమర్థిస్తున్నటువంటి నాయకుల్ని పూర్తి స్థాయిలో ఏమనుకోవాలి? పైకేమో అసలు మంచి ప్రభుత్వం, ఇంతకు మించి గొప్ప ప్రభుత్వం ఇంకోటి లేదు ఐదు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉంటారు. రెడ్ బుక్ అమలు చేసుకుంటూ పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలని నీరుగార్చే ప్రయత్నం చేసుకుంటూ విచ్చలవిడితనం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇందాక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, కోవూరు సంబంధించినటువంటి నాయకుడు, నెల్లూరు జిల్లా కీలకమైన నాయకుడు, ఒక రకంగా చెప్పాలంటే దాదాపు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గూండాలు, ఇంకా చెప్పాలనుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అనుచరులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంట్లో దూరి, ఏదైతే ఇంట్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో అక్కడ ప్రతి వస్తువు కానొచ్చిన ప్రతి వస్తువు, ఇంకా ఇది అని లేదు అది అని, బెడ్రూమ్లోని లేకపోతే హాల్లో కానీ లేకపోతే పైన ఏదైతే టెర్రస్ మీద ఉండే గదులు అన్నీ ఎక్కడ ఏ ఒక్క గదిని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క వస్తువుని పగలగొట్టొచ్చారు. ఈవెన్ దో బయట కార్ పార్కింగ్ చేసుకుంటే కార్ను కూడా తిరగబడేసి దాన్ని కూడా గుల్ల గుల్ల చూసేసి వెళ్ళిపోయారు. ఇంట్లో ఈ వస్తువు ఉందనేది లేదు, పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క దాన్ని ధ్వంసం చేసేసారు. ఎంత అరాచకంగా పూర్తి స్థాయిలో ఇంట్లో ఫర్నిచర్ కాడి నుంచి ఏ ఇంకే వస్తువు లేదు, ఏ వస్తువు లేదు, మొత్తం పగలగొట్టేశారు. మొత్తం ఈవెన్ వంటగదిలోకి వెళ్ళి వంటగదిలో వస్తువులు కూడా పగలగొట్టారు. ఇంకెళ్ళని ఏమనుకోవాలి? ఇటువంటి నిజంగా చెప్పాలనుకుంటే ఇటువంటి వాటిని సమర్థి సమర్థిస్తున్నారా ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు? ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు సమర్థిస్తున్నారా? ఆ టైంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి తల్లి గారు ఇంట్లో ఉన్నారు, ఆమె పెద్ద ఆవిడ, ఆమెను కూడా భయపెట్టారంట. ఒక్క ఆమె ఒక్కటుంటే ఆమెను కూడా భయపెట్టారంట. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ టైంలో ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు. ఆయన వచ్చేసరికి మొత్తం ఇదంతా జరిగింది. పోలీసు వారు వచ్చేలోపు వాళ్ళందరూ ఎవరైతే మనుషులు ఉన్నారో దాడి చేయటానికి వచ్చారో వాళ్ళందరూ పారిపోయారు. ఆ విజువల్స్ కానీ ఆ ఇమేజెస్ కానీ చూస్తే ఒక్కసారిగా అబ్బా ఏంది స్వామి ఎంత దారుణంగా దాడి జరిగింది అనిపిస్తుంది. ఆ విజువల్స్ చాలా చాలా దారుణంగా. ఆ విజువల్స్ ఒకసారి నేను ఒక రెండు మూడు ఫోటోలు చూపిస్తాను చూడండి, జస్ట్ మీకే అర్థమైంది ఇంత దారుణంగా ఎవరైనా దాడి చేస్తారా స్వామి ఐదు అని. లేకపోతే తమ్నేల్ మేము పెడతాం, తమ్నేల్ మీద చూడండి. because ఎందుకంటే ఇటువంటి ప్రజాస్వామ్యంలో హర్షించదగినవి కాదు. ఏ ఒక్కరు కూడా ఇటువంటి దాడి లేడు. మధ్యాహ్నం ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే ఆయన్ని విమర్శలు చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దానికి కౌంటర్ ఇస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది. ఏంటమ్మా ఇదేంది ఐదు అని చెప్పి చూడండి, ఆ కారు ఇమేజ్ చూపిస్తాను మీకు, ఎంత దారుణంగా.
ఉమ్. ఇంట్లో ఏ ఒక్క వస్తువు లేదు, మొత్తం పగలగొట్టారు. మొత్తం ఇది అని లేదు, అది అని లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోలీసు వాళ్ళు వచ్చే పోలీసు వారు వచ్చేసరికి పూర్తి మొత్తం మొత్తం పగలగొట్టేశారు. ఎంత దారుణమైన ఘటన నిజంగా. మరి ఎట్లా మరి పోలీసు వారు తగిన చర్యలు తీసుకుంటారో లేదో తెలీదు. సీసీ ఫు సీసీటీవీ ఫుటేజ్ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర ఉన్నట్టే ఉంది. ఆయన ఇందా చెప్తా ఉన్నాడు. వెంటనే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హుటాహుటిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించారు. ఆయనకు అండగా ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు బహుశా ప్రజాస్వామ్యంలో అయితే మంచిది కాదు.